జన్మదిన పద్దెనిమిదవ తేదీ. ఈ పద్దెనిమిదవ తేదీ జన్మించిన వారు సహజంగానే వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఆధ్యాత్మికత కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా క్షమాగుణం, క్షమించే గుణం వీరు అలవాటు చేసుకోవాలి. వీరు విశాల దృక్పథం కలిగి ఉంటారు. వివిధ విద్యలలో, కళల్లో ప్రావీణ్యం సంపాదిస్తారు. మంచి కళాకారులుగా ఈ జన్మదినం కలవారే ఎక్కువగా ఉంటారు కళాకారుల్లో. ఉద్వేగం, ఎమోషన్, స్వార్థం మొదలగునవి నెగటివ్ గుణాలు వీరిలో ఉంటాయి. వీటిని అధిగమించాలి. ఈ గుణాలు ప్రతి ఒక్కరిలోనూ చాలా వరకు ఉంటాయి. కానీ ఎవరైనా సరే ఇలాంటి గుణాలను అధిగమించాలి. నెగటివ్ గుణాలను వీడి పాజిటివ్ ఆలోచనలు చేస్తూ ఉండాలి. చక్కని ప్రతిభ ప్రదర్శించి ప్రగతిని సాధించుకోగలుగుతారు. ప్రజల దీవ జీవన స్థితిగతులు, సమాజ శ్రేయస్సును కోరుకుంటూ ఉంటారు. వీరు క్షమాగుణం అలవాటు చేసుకోవాలి. తొందరపడే స్వభావం ఉంటుంది కాబట్టి వీరు క్షమాగుణాన్ని అలవాటు చేసుకోవాలి. సరైన నామ సంఖ్య ఉంటే మంచి జీవితాన్ని, సుఖభోగాలు అనుభవిస్తూ ఉంటారు. కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ప్రతీకార వాంఛ తగ్గించుకోవటం చాలా మంచిది. ఆధ్యాత్మికత, తాత్విక ధోరణిని అవలంబిస్తే వీరికి అన్ని విధాలా శ్రేయస్కరం. వీరు మొండితనాన్ని వదలకపోతే సమాజములో వీరి పట్ల వ్యతిరేకత ఉండే అవకాశం ఉంటుంది. వీరు ఎప్పుడూ మానసిక ఆందోళనలోనే ఉంటారు. వారి భావాలను ఎవరితో పంచుకోకుండా మదన పడుతూ ఉంటారు. ఎవరైనా సరే మొండితనాన్ని వదలాలి. ఇంటిలో ఎవరికి చెప్పినా చెప్పకపోయినా మానసిక ఆందోళన ఉన్నప్పుడు తల్లిదండ్రులకు, భార్యాబిడ్డలకు చెప్పుకోవటం అలవాటు చేసుకోవాలి. ఇది చాలా మంచి పద్ధతి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి పద్దెనిమిదవ తేదీ పుట్టిన వారి లక్షణాలు. పేరు వీరు నామ సంఖ్య, సరైన నామ సంఖ్య ఉంటే వీరికి అన్ని విధాల కలిసి వస్తుంది.